హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు APPSC నుండి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఆ యొక్క ఉద్యోగాలకు సంబంధించి పరీక్షా తేదీలు అయితే విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. ఆ యొక్క లాస్ట్ డేట్ కూడా మనకు ఆగస్టు 5వ తేదీతో మనకైతే ముగియడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా అప్లై చేయలేదో త్వరగా అప్లై చేయండి మిత్రులారా. ఇంటర్మీడియట్ అర్హత మాత్రమే, ఓకేనా? ఈ యొక్క రెండు ఉద్యోగాలకు సంబంధించి మరి యొక్క పరీక్షా తేదీలు అయితే రిలీజ్ చేశారు. మనకు ఈరోజే అఫీషియల్గా రిలీజ్ చేశారు. APPSC website కానీ ఓపెన్ చేసినట్లయితే అందులో క్లియర్గా కనిపిస్తుంది జూలై 17వ తేదీని. మరి యొక్క ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంది అనేది కానీ ఒకసారి క్లియర్గా చూసినట్లయితే మిత్రులారా, మరి చూడండి, forest beat officer, assistant beat officer in the AP forest subordinate services సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ అండి, ఓకేనా? ప్రిలిమ్స్ అండి, ఓకేనా? స్క్రీనింగ్ టెస్ట్ దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 7వ తేదీన మనకైతే ఎగ్జామ్ ఆదివారము 10 గంటల నుండి 12:30 వరకు అయితే జరుగుతుంది. 2.5 అవర్స్ అయితే జరుగుతుంది. 2 గంటల 30 నిమిషాల పాటు ఈ యొక్క ఎగ్జామ్ అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంకా అప్లై చేయకుండా త్వరగా అప్లై చేసి త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి మిత్రులారా. సుమారుగా మనకైతే ఈ యొక్క ఈ రోజు నుండి మనం కౌంట్ చేసుకున్నా కూడా మనకు ఆగస్టు చూసుకున్నా, అదేవిధంగా సెప్టెంబర్లో ఒక 6 రోజులు చూసుకున్నా, అదేవిధంగా ఇప్పుడు జూలైలో చూసుకున్నా సుమారుగా ఒక 13 రోజులు. ఏది ఏమైనప్పటికీ మనకైతే 49, 50 ఈ యొక్క 50 రోజులు కానీ ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అవుతారో, ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్ కానీ మీరు క్వాలిఫై అయితే తర్వాత ఆటోమేటిక్గా ఫిల్టర్ అని చాలామంది అభ్యర్థులు అవుతారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కాబట్టి త్వరగా ఈ యొక్క ఎగ్జామ్ డేట్ నాటికి ముందుగానే మీ యొక్క సిలబస్ కంప్లీట్ చేసుకునేలా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి friends. Thank you, thank you so much.